మూసీ బ్యూటిఫికేషన్ కాదు లూటిఫికేషన్ అని B.R.S కార్యనిర్వాహక అధ్యక్షుడు K.T.R ఆరోపించారు. మూసీ ప్రాజెక్టు రాహుల్ గాంధీ నడిపిస్తున్న కుంభకోణమని, ఎన్నికల పైసల కోసం ఆయనే బుల్డోజర్లు పంపుతున్నారని అన్నారు. కాంగ్రెస్కు తెలంగాణ బంగారు బాతు అన్న ఆయన మూసీ ప్రాజెక్టును రిజర్వ్ బ్యాంకులా మార్చుకుంటున్నారని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ అనుమతి లేకుండా హైడ్రా ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదముద్ర వేశారని తాను అనుకోవడం లేదన్న K.T.R అవసరమైతే ప్రత్యేక శాసనసభ సమావేశాలు పెట్టి అన్ని అంశాలపై చర్చించాలని డిమాండ్ చేశారు.
మూసీ ప్రాజెక్టును రాహుల్ గాంధీ నడిపిస్తున్నారని, అది ఆయన కుంభకోణమేనని B.R.S కార్యనిర్వాహక అధ్యక్షుడు K.T.R ఆరోపించారు. మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన K.T.R మూసీ ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలపై పలు ఆరోపణలు చేశారు. దేశంలో కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల కోసం డబ్బు కావాలని రాహుల్ బుల్డోజర్లు పంపి నడిపిస్తుంటే రేవంత్ రెడ్డి దాష్టీకానికి పాల్పడుతున్నారని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆర్ఆర్ ట్యాక్స్ అంటే రాహుల్ రేవంత్ ట్యాక్స్ అన్న ఆయన రాహుల్ గాంధీ బావ రాబర్ట్ వాద్రా కూడా వచ్చి చూసిపోయారట అని అన్నారు. బావ బామర్దుల స్కామ్ గా K.T.R అభివర్ణించారు. కాంగ్రెస్ కు తెలంగాణ బంగారు బాతులా మారిందని, ఒకేసారి కోసుకు తిందామని చూస్తున్నారని వ్యాఖ్యానించారు. చిన్నపిల్లవాడు పిలిచినా వస్తారన్న రాహుల్ గాంధీ ఇక్కడ ఎంతమంది మరణిస్తుంటే ఎందుకు పలకడం లేదని ప్రశ్నించారు. అధినాయకత్వం ఓట్ల కోసమే వస్తారా, స్థానిక నాయకత్వం తప్పు చేస్తే పట్టించుకోరా అని మండిపడ్డారు. మూసీ బ్యూటిఫికేషన్ కాదు, లూటిఫికేషన్ జరుగుతోందని విమర్శించారు. మూసీలో పెద్ద ఎత్తున డబ్బులు లూటీ చేయడానికి కాంగ్రెస్ కు రిజర్వ్ బ్యాంకులా చేసేందుకు రేవంత్ సర్కారు పేదల కడుపు కొడుతోందని ఆరోపించారు. తమ హయాంలో చేపట్టిన మూసీ ప్రాజెక్టు గురించి 2-3 రోజుల్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తానని K.T.R తెలిపారు. మూసీ ప్రక్షాళనకు 1,50,000 కోట్లు వెచ్చిస్తున్నామని ఎవరు చెప్పారని మంత్రి శ్రీధర్ బాబు అంటున్నారని అభినవ గోబెల్స్ రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని చెప్పారని గుర్తు చేశారు. 16,000 కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టు వ్యయాన్ని 1,50,000 కోట్లు పెంచుతున్నారంటే ఎంత పెద్ద కుంభకోణమో అర్థమవుతోందన్నారు. నమామి గంగే కిలోమీటర్కు 17 కోట్లయితే మూసీలో కిలోమీటర్కు 2,700 కోట్లు అంటున్నారని K.T.R పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రెండు వైపులా బంగారు తాపడం చేయిస్తే తప్ప ఈ ప్రాజెక్టుకు 1,50,000 కోట్లు కావని, ఎవరి సొమ్మని 1,50,000 కోట్లు ఖర్చు చేస్తామని అంటున్నారని K.T.R మండిపడ్డారు. రేవంత్ రెడ్డి బయటకు రాకుండా అధికారుల్ని అడ్డు పెట్టుకుని ఎందుకు తప్పించుకుంటున్నారని K.T.R ప్రశ్నించారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో పేదవారి ఇళ్లు ఉండకూడదు, కానీ హోటళ్లు, కంపెనీలు, పెద్ద భవనాలు ఉండొచ్చా అని ప్రశ్నించారు. మూసీ ఒడ్డున కంపెనీలు పెడతామని ఎవరైనా హామీ ఇచ్చారా అని అడిగారు. 2013 చట్టం ప్రకారం పునరావాసం కల్పించాలని తాము ప్రాజెక్టులు కడితే పునరావాస కాలనీలు నిర్మించినట్లు గుర్తు చేశారు. హైదరాబాద్ మురుగునీరు, ఎస్టీపీల గురించి మంత్రి కోమటిరెడ్డికి అవగాహన లేదన్న K.T.R సెక్యూరిటీ లేకుండా మూసీ ప్రాంతానికి వెళ్లి ప్రజలతో మాట్లాడి ఒప్పించి రావాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వ అంగీకారం లేకుండా హైడ్రా ఆర్డినెన్స్ కు గవర్నర్ ఆమోదం తెలిపారని తాను అనుకోవడం లేదన్న ఆయన శాసనసభలో చర్చించకుండా ఆర్డినెన్స్ ఎందుకని ప్రశ్నించారు. అవసరమైతే శాసనసభ ప్రత్యేక సమావేశాలు పెట్టి అన్ని అంశాలపై చర్చించాలని డిమాండ్ చేశారు. మూసీ ప్రాజెక్టు ఏ కాంట్రాక్టర్కు అప్పగిస్తున్నారో కూడా తనకు తెలుసని, సమయం వచ్చినప్పుడు బయట పెడతానని కేటీఆర్ అన్నారు. బీజేపీ కాంగ్రెస్ నేతల మధ్య ప్రేమ్ కహానీ నడుస్తోందని, కొట్టినట్లు చేస్తే ఏడ్చినట్లు చేస్తామన్నట్లు వ్యవహరిస్తున్నారని వ్యాఖ్యానించారు. అంతకుముందు హైదరాబాద్లోని కిషన్ బాగ్, బహదూర్పురా ప్రాంతాలకు చెందిన పలువురు హైడ్రా మూసీ బాధితులు తెలంగాణ భవన్లో కేటీఆర్ ను కలిశారు. అన్ని అనుమతులు ఉన్నప్పటికీ ప్రభుత్వం తమను ఇబ్బంది పెడుతోందని వాపోయారు. పేదల ఇళ్లు ఒక్కటి కూడా కూల్చనివ్వబోమన్న కేటీఆర్ బాధితులకు బీఆర్ఎస్ లీగల్ టీం అందుబాటులో ఉంటుందని తెలిపారు. హైడ్రా మూసీ బాధితులకు లీగల్ గా సాయం చేసేందుకు తెలంగాణ భవన్లో లాయర్ల బృందం ఉంటుందని తెలిపారు.